రాహుల్ హిల్ట్ కుంభకోణంపై స్పందించండి అంటూ కాంగ్రెస్ అగ్రనేతకు కేటీఆర్ బహిరంగ లేఖ. Hyderabad industrial lands transformation policy పేరిట సీఎం రేవంత్ రెడ్డి భారీ కుంభకోణ కుంభకోణానికి తెరలేపారని దీనిపై స్పందించాలని భారత కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి ఆదివారం బహిరంగ లేఖ రాశారు. హైదరాబాద్లోని బాలనగర్, జీడిమెట్ల, సనత్ నగర్, ఉప్పల్, మల్లాపూర్, రామచంద్రాపూర్, హయత్ నగర్ వంటి కీలక క్లస్టర్లలో మునుపటి ప్రభుత్వాలు సుమారు తొమ్మిది వేల మూడు వందల ఎకరాలు పారిశ్రామిక భూమిని కేటాయించాయి. వీటిని మొదట పారిశ్రామిక అభివృద్ధి, ఉపాధి కల్పన, దీర్ఘకాలిక ఆర్థికాభివృద్ధికి ప్రోత్సహించడానికి రాయితీ ధరలకు ఇచ్చారు. కొత్త హిల్ట్ పాలసీ కింద పారిశ్రామిక భూములను కలిగి ఉన్నవారు ఇప్పుడు వాటిని వాణిజ్య లేదా నివాస జోన్లుగా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా, అది అతి తక్కువ ధరకి, ఇది ముచ్చటేందంటే థర్టీ పర్సెంట్ మాత్రం పే చేస్తే యాక్సెప్ట్ చేసేటట్టుగా చూడండి ఆ పాలసీ విధానం ఎట్లుంటుందో. మార్చుకోవడానికి ఓ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం విలువలో కేవలం ముప్పై శాతం మాత్రమే చెల్లిస్తే చెల్లించాలని నిబంధన తీసుకొచ్చారు. ప్రస్తుతం లక్షల కోట్ల విలువైన భూములను కొంతమంది ప్రైవేటు వ్యక్తులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు నామమాత్రపు ధరకే ఈ విధానం క్రమబద్ధీకరిస్తుంది. ఈ ఆస్తుల మార్పిడికి నలభై ఐదు రోజుల్లో ఫాస్ట్ ట్రాక్ ఆమోదాలు ఇవ్వాలనే ప్రభుత్వ నిర్ణయంపై కూడా సందేహాలున్నాయి. కేవలం డబ్బులు దండుకోవాలనే ఆలోచనతోనే కాంగ్రెస్ ప్రభుత్వం తొందరపాటుతనం ప్రదర్శిస్తోంది. ఈ విధానం వల్ల తెలంగాణ ప్రజలకు సుమారు ఐదు లక్షల కోట్ల నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్న అక్రమాలపై మీకు ఇప్పటివరకు తెలియకపోతే ఇకనైనా స్పందించి అడ్డుకోవాలి. మీరు మౌనంగా ఉంటే ఈ భారీ కుంభకోణంలో కాంగ్రెస్ పార్టీకి మీకు భాగస్వామ్యం ఉంటుందని భావించాల్సి వస్తుందని కేటీఆర్ పేర్కొన్నారంటూ ఇక్కడ కేటీఆర్ ఏమంటున్నంటే రాహుల్ గాంధీకి తెలుసా తెలియదా? తెలిసినా మరి ఎందుకు ఊకున్నాడు? ఊకున్నాడంటే మరి మీరు కూడా సపోర్ట్ చేస్తున్నట్టే. దేశమంతా ఓట్ చోరీ అని మాట్లాడి తెలంగాణకు వచ్చేసరికంటే మాత్రం రాహుల్ గాంధీ మాట్లాడు, బీహార్లో మాత్రం మాట్లాడతాడు ఓట్ చోరీ. కర్ణాటకకు సంబంధించి కూడా ఒక చిన్న మీమ్ ఒకటి వైరల్ అవుతా ఉంది, ట్రోల్ అవుతా ఉంది. రాహుల్ గాంధీ ఇలా అధిష్టానం అంటే ఆయనే కాబట్టి అధినాయకుడు పార్టీకి సంబంధించి, సో రాహుల్ గాంధీ వైపు చూస్తున్నారు ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం అంటే కర్ణాటక ప్రభుత్వం నుంచి రాహుల్ గాంధీ వైపు చూస్తున్నారు. ఏం నిర్ణయం తీసుకుంటారు, ఎట్లా తీసుకుంటారు, ఎటువైపు పోతుంది అని చెప్పి. దాన్ని ఎందుకోసం మాట్లాడారంటే సిద్ధరామయ్య పోటీ చేసిన నాడు, సిద్ధరామయ్య ఎమ్మెల్యే అయినాడు రాహుల్ గాంధీ పన్నెండేళ్ళు పదహారేళ్ళు అని చెప్పారు. డీకే శివకుమార్ పోటీ చేసిన నాడు పంతొమ్మిదేళ్ళు రాహుల్ గాంధీకి. కానీ Mallikarjuna Kharge first time M L A అయినప్పుడు ఆయన రెండేళ్ల బాలుడు. ఎవరు? రాహుల్ గాంధీ. దీన్ని ఎలా విపరీతంగా మీమ్స్లో ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఆ ముగ్గురు కలిసి అధిష్టానం వైపు చూస్తూ ఉన్నారు, ఏం చేస్తారు, ఏం నిర్ణయం తీసుకుంటారు ఈ ప్రభుత్వం గురించి అని చెప్పి. చూడు చిత్రంగా ఉంటాయి కొన్ని. మరి ఏదో అంటారు కదా, వెనక వెనకచ్చినయే వాడి అన్నట్టు వెనకచ్చినయే వాడి అవుతున్నాయి. ఇవాళ ముందు వచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములే అన్నట్టు ఆయన అధిష్టానం అయిపోయిండు, బాస్ అయిపోయిండు పార్టీకి, ఆయన తప్పదు కదా వీళ్ళకి ఆ పరిస్థితి. కానీ గమ్మత్తుగా సిద్ధరామయ్య ఎమ్మెల్యే అయినాడు, ఆయన పన్నెండేళ్ళు. డీకే శివకుమార్ రాజకీయాల్లోకి వచ్చి ఆయన ఎమ్మెల్యే అయినాడు, ఈయన పంతొమ్మిది ఏళ్ళు. మల్లికార్జున ఖర్గే పెద్ద మనిషి ఎమ్మెల్యే అయినాడు, ఆయన రెండే ఏళ్ళు.
ఆ ముగ్గురు కలిసి ఇలా రాహుల్ గాంధీ నిర్ణయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారట. దాని గురించి మాట్లాడుకుంటారు. చాలా మటుకు సోషల్ మీడియాలో అదే వైరల్ వైరల్ అవుతా ఉంది. సో ఇక్కడ మరి తెలిసి చేస్తుండా తెలవక చేస్తుండా? తొమ్మిది వేల మూడు వందల ఎకరాలంటే మరి మామూలు విషయం కాదు. ఇంత పెద్ద భూదోపిడీ, లక్షల కోట్ల, ఇక్కడ లక్ష కోట్ల దోపిడీ కాళేశ్వరం అని చెప్పి మాట్లాడిన నోర్లన్నీ మరి ఇలా ఐదు లక్షల కోట్ల గురించి ఎందుకు మాట్లాడతలేవు, ఎందుకోసానికి మాట్లాడరు ఒకసారి చెప్పాలి. మరి ఇది కనిపిస్తలేదా? ముప్పై శాతం కడితే రెగ్యులరైజ్ చేసే అవకాశం అంటే వాటిని ఇగో ముప్పై శాతం చేసుకుంటే చాలు, వాటిని ఏం చేస్తారట, తీసుకొచ్చేసి క్రమబద్ధీకరిస్తారట. చూసారు కదా, మరి అన్ని లక్షల కోట్ల భూమిని అంత సింపుల్గా అప్పనంగా కట్టబెడితే మరి ఎందుకు ఒప్పుకోవాలి అసలు తెలంగాణ ప్రజలు? మరి ఇలా సెక్రటేరియట్ కడితే పన్నెండు వందల కోట్లు అయిందా, అది ఎనిమిది వందలే కదా అయింది, మిగతా అన్ని దోసుకున్నారా? అంబేద్కర్ స్టాచ్యూకి అన్ని కోట్లు అయినాయా? పల్లె ప్రకృతి వనాలని చెప్పి మీరు ఎంత దోసుకున్నారు? లాస్ట్కు సీడ్ బాల్స్ మీద కూడా, అడవుల్లో వేసిన సీడ్ బాల్స్ మీద కూడా విపరీతంగా మాట్లాడిన సందర్భాన్ని మనమే చూసినాం. అక్కడ కూడా హరితహారంలో కూడా విపరీతమైన దోపిడీ జరిగింది. బతుకమ్మ చీరలు, గొర్రెల స్కాము అనుకుంటా ఇట్లా అన్నీ చెప్పారు కదా. మరి ఇలా ఇంత సింపుల్గా తొమ్మిది వేల మూడు వందల ఎకరాలకు సంబంధించిన భూమిని క్రమబద్ధీకరిస్తుంటే ముప్పై శాతం పే చేస్తే ఇచ్చేటట్టయితే మరి పేదలందరూ ఎందుకు ఊరుకోవాలి? ఎవడి సొమ్ము ఎవడు తింటుండు, ఎవరి సంపద ఎవడు తింటుండు, ఎవంతాడుంది ఇలా? ఇదంతా మరి మాట్లాడాలి కదా మేధావులు. చాలా మంది మేధావులు అప్పట్లో మాట్లాడారు కదా.